ములుగు జిల్లా కేంద్రంలోని గడిగడ్డ గిరిజన సంక్షేమ బాలికల వసతి గృహంను రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క, జిల్లా కలెక్టర్ దివాకర టీఎస్లతో కలిసి సందర్శించి విద్యార్థినులతో కలిసి అల్పాహారం చేశారు. ఈ కార్యక్రమంలో ఏటీడీఓ దేశీరాం, జిల్లా షెడ్యూల్ కులాల అధికారి Banoth Laxman, D V H O Komaraiah, D W O incharge Sirisha, D P O Devaraj, M P D O Ramakrishna, I T D O S O Raj Kumar, M P O Rahim, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
పేరు కలెక్టర్ అనే పదవి విన్నావా? మరి నువ్వైతే కలెక్టర్? ఆ? బాగా చదువుకుంటే అయితే. ఓకేనా? మరి తొందరగా చేయండి. బడి ఎగ్గొట్టకండి ఇవాళ. ఎన్ని సంవత్సరాలు అయింది ఇక్కడ? పోయిన సంవత్సరం. అరే మీకు అర్థం చేయలేదు. చేస్తారా? అన్నం తింటారా? మరి చేయలేదు. తిన్నాక తినకుండా ఇవాళ ఎందుకు చేయలేదురా? కలెక్టర్ గారు కొంచెం ఈ దసరా హాలిడేస్కి మీరు పోయినప్పుడు ప్లాన్ చేసుకుంటాం. ఎందుకంటే ఇట్లా ఇది తినాలంటే మన వరండాల మీద తినాలి. సో డైనింగ్ హాల్ సెట్. ఎవరు బిడ్డవు నువ్వు? ఆ? మీ నాన్న పేరు చెప్పు. ఆ? నీ దోస్తు ఎవరన్నా వచ్చిరా? నువ్వు ఒక్కదాని వచ్చినావు? ఒక్కదానివేనా? మరి ఇంత దూరం వచ్చినావు, ఆడ లేదా హాస్టల్ ఉందా? ఎవరున్నారు? ఆ. రోడ్ అవతలనా రోడ్ ఇవతల?
రేపు రోడ్డు ఇవతల.
ఎస్టీ సార్ నాయకపోడు
ఎస్సీ.
ఎస్సీ అంటే ఎస్సీ కదా.
మేడం.
మరి ఇంత దూరం వచ్చిర్రు. ఓకే, మీదే ఊరు? ఆ? లక్ష్మీదేవిపేట. నీకు అక్క ఉన్నదా? ఇల్లు ఉన్నదా? అక్క చెల్లెళ్ళు ఉన్నోళ్ళు చిన్న చిన్న వాళ్ళు వచ్చిర్రు అన్నారు. ఓకే, మంచిగా మేడం ఫుడ్ మంచిగా పెడుతుందా? ఏమన్నా ఇంటికి అమ్మ గుర్ అవ్వ గుర్తుకొస్తుందా? మీ అక్క ఉన్నది కాబట్టి నీకేం బాధ లేదు కదా. మంచిగా అందరు కలిసిమెలిసి, మీ అక్క వచ్చే సంవత్సరం వెళ్ళిపోతుంది, వీళ్ళందరూ మీ అక్కలే అనుకొని మంచిగా కలిసిమెలిసి ఉండాలి, సరేనా? బాగా చదువుకోవాలి. ఓకే, నువ్వెన్నో తరగతి? థర్డ్. నువ్వు? అందరు థర్డ్ క్లాస్. మంచిగా చదువుకోండి, ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పండి. ఆ?